అంటే ఓన్లీ వేదం నేర్చుకున్నాం అనుకోండి, అది కూడా మళ్ళీ ఓన్లీ వేదం కూర్చొని రోజుకి కొన్ని గంటలు నేను చదువుతా, అభిషేకం చేసి పారేస్తా, హోరాహోరీగా ఏకాదశి రుద్రాభిషేకం చేసేస్తా, చేసి ఇంట్లోకి వచ్చి గాండ్రూమ్ అన్నట్ట పెళ్ళాం మీద. మాస్టర్ గారు చెబుతారు, అన్న ముందు కూర్చున్నట్ట తగలే అన్నట్ట, అట్లాగే ఉంటుంది. అంటే ఇప్పటిదాకా చేసినటువంటి ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితి కంటిన్యూ కావాలి. అప్పటిదాకా అంటే నిజంగా అంటే ఆ చేస్తున్నప్పుడు కూడా ఆ స్థితిలో నువ్వు లేవని అర్థం. ఆ అనుభూతిలో నిజంగా మనం ఉన్నాం అనుకోండి, బయటకు వచ్చినప్పుడు ఎవరు కనపడతాడు? శివుడే కనపడాలి అందరిలో. అక్కడ పెళ్ళామో ఇంకోటి కనపడటము, లేదా ఇంకెవరో రాగానే వాళ్ళ మీద దూకి ఎదవటం, అమ్మో ఆయన రోజు అభిషేకం నిత్య అగ్నిహోత్రుట్ట అభిషేకం అంటే ఉగ్రంగా ఉంటాట, అది కాదు. అంటే ఎక్కడా ప్రతిఫలి ఆ రిఫ్లెక్ట్ అవ్వలే, నువ్వు చేస్తున్న సాధన రిఫ్లెక్ట్ అవ్వాలన్నారు మాస్టర్ గారు. అక్కడ నువ్వేంటో తెలిసిపోతుంది, నీ నిత్య జీవితంలో నీ ప్రవర్తనలో నీ సాధన ఏంటనేది తెలుస్తూ ఉంటుంది అన్నారు. నువ్వు అరగంటో గంటో చేస్తే చేసుకోవచ్చు నీ సాధన, నువ్వు అనుకున్న అనుష్ఠానం. కానీ ఆ మిగతా 23 గంటలు లేదా 23.5 గంటలు ఆ మిగతా టైంలో దాని ఇదంతా కనుక నీ ప్రవర్తనలో కనబడగలిగితే నువ్వు కరెక్ట్ లైన్లో ఉన్నట్లు, లేకపోతే ఉపయోగం ఏం లేదు అని.